అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, ఎవరైతే ఈ ఆడియోని వింటున్నారో చాలా జాగ్రత్తగా వినండి. ఇన్షాల్లా చాలా అద్భుతమైన విషయాలు మీకు తెలుస్తాయి. ముందుగా ఈ అంశం మీరు టైటిల్ చూసే ఉంటారు. వాస్తవం చెప్పాలంటే జరిగిన విషయం ఏమిటంటే, ఒక క్రైస్తవుడు స్త్రీల గురించి చెప్పుకుంటూ తన యొక్క ప్రసంగంలో ఇస్లాంలో స్త్రీలకు హక్కులే లేనట్టుగా, ఇస్లాంలో స్త్రీలను నరకం కోసమే పుట్టించాడు దేవుడు అన్నట్టుగా చిత్రీకరించి ఒక హదీస్ని చూపిస్తూ తన యొక్క అబద్ధాలను, వక్రీకరణను ప్రచారం చేసుకుంటూ పోయాడు. వాస్తవంగా ఏదైతే ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీస్ని తెలియజేశారో, ఆయన ప్రవచించారో, దీని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ఇస్లాంలో దీని యొక్క స్థానం ఏమిటి, ఇస్లాం పండితులు దీని గురించి ఏమని వివరిస్తారు అనేది చెప్పకుండానే ఇతను చేసిన ఇలాంటి అబద్ధ ప్రచారము ఎంతవరకు సత్యము, ఇలాంటి అబద్ధ ప్రచారాలకు మనం సమాధానం ఇవ్వాల్సింది కదా. అందుకనే ఈరోజు ఈ యొక్క మాటలకు ఏదైతే స్త్రీలు అధికంగా నరకంలో కనిపించారు లేదా అధికంగా స్త్రీలు నరకానికి వెళ్తారు అని ఏదైతే హదీస్ ఉందో దాని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏమిటి, దాని యొక్క వాస్తవాలేమిటి అనేది ఈరోజు మనము తెలుసుకోబోతున్నాము. ముందుగా మనము 1400 సంవత్సరాల పూర్వము ఇస్లాం వచ్చాక స్త్రీల హక్కులను పరిశీలిస్తే స్త్రీలకు ఉన్నతమైన స్థానముందని చెప్పుకోవచ్చు. అజ్ఞాన కాలంలో స్త్రీ పుట్టుకను అవమానంగా భావించేవాళ్ళు. తల్లిదండ్రులు తనకు ఆడపిల్ల పుట్టినట్లయితే వార్త తెలుసుకున్న మట్టే ముఖాన చాటేసుకునేవారు, లోలోన కుమిలిపోయేవారు. లోకులు ఏమని అనుకుంటారో అని వారికి ముఖం చూపించకుండా నక్కి నక్కి తిరిగేవారు. కొంతమంది కసాయిలైతే ఆ అవమానాన్ని భరించలేక కన్న కూతుళ్లను సజీవంగా మట్టిలో పాతిపెట్టేవారు. ఇలాంటి అజ్ఞానపూరితమైనటువంటి వ్యవహారము సమాజంలో ఉంది. అలాంటి కాలంలో అతి తక్కువ సమయంలోనే ఎంతో విలువైనటువంటి విషయాలను ప్రపంచానికి చాటి చెప్పింది ఇస్లాం. ఆడపిల్లల్ని కని పెంచి పెద్ద చేసి తల్లిదండ్రులకు స్వర్గము లభిస్తుందని శుభవార్త ఇచ్చింది ఇస్లాం. కేవలం పుత్రుల సంతానంపైనే కాదు, పుత్రికలు, కుమార్తెలు, ఆడబిడ్డల సంతానంపై కూడా సంబరాలు జరుపుకునేలా ప్రజలను మనోమస్తిష్కాల్లో విప్లవం తీసుకువచ్చింది ఇస్లాం. మహిళల హక్కుల్ని పరిరక్షించడమే కాకుండా వారికి సమాజంలో గౌరవప్రదమైన స్థానాన్ని ఇచ్చింది. వారి మాన మర్యాదలను కాపాడడం కోసం కట్టుదిట్టమైన చర్యలు కూడా తీసుకుంది ఇస్లాం. పరదా పద్ధతి పాటించి స్త్రీల సౌశీల్యవంతమైన జీవితాన్ని గడపవచ్చని బోధించింది ఇస్లాం.
స్త్రీల బలహీనతల దృష్ట్యా పెట్టుకొని ఆమెను కుటుంబ వ్యవస్థను పోషించే బాధ్యత నుండి దూరంగా ఉంచి ఆమెపై ఆ బాధ్యత లేకుండా చేసింది ఇస్లాం. అయినా నరకంలో అధికంగా స్త్రీలు వెళ్తారు అని చెప్పింది ఇస్లాం అని చెప్పేవారికి ఇది మనం తెలుసుకోవాలి. ఎవరైతే విశ్వసించి సత్కార్యాలు చేశారో స్త్రీలు, వారి నరకానికి పోరు. ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు సూరా మాయిదా 5వ అధ్యాయంలో, ఎవడు అల్లాహ్కు సహవర్తులుగా ఇతరులను కల్పిస్తాడో అలాంటి వారి కోసం అల్లాహ్ స్వర్గాన్ని నిషేధించాడు అని తెలుసుకోండి. అతని నివాసం నరకము. దుర్మార్గులకు సహాయపడేవాడు ఎవడూ లేడు. ఇస్లాంలో స్త్రీ పురుషుడు ఎవరైనా సరే షిర్క్ అంటే అల్లాహ్ వదిలి వేరే ఇతరులను దేవాలుగా చేసుకొని వారి యొక్క ఆరాధనకు పాల్పడుతారో వారికి శాశ్వతమైన నరకంలో వేయడం జరుగుతుంది. అల్లాహ్కు సహవర్తులుగా ఇతరులను కల్పించడం క్షమించరాని పాపము అని పరిగణించబడింది. ఇకపోతే దైవప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపదేశించినటువంటి హదీసు స్త్రీల గురించి ఇలా చెప్పడం జరిగింది. హజరత్ అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు తాలా అన్హు వారి యొక్క ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు: నేను స్వర్గంలో చూశాను, అందులో పేదలు, అగత్యపరులు అధికంగా ఉన్నారు. ఇంకా నేను నరకం చూశాను, అందులో స్త్రీలు అధిక సంఖ్యలో ఉన్నారు. ఈ హదీస్ సహీ బుఖారీ మరియు తిర్మిజీ గ్రంథం నుంచి. ఎందుకు వెళ్తున్నారు అంటే కొందరు స్త్రీలు తమ భర్తల పట్ల అవిధేయత, వారికి వ్యతిరేకమైనటువంటి ప్రవృత్తి కలిగి ఉండడం వల్ల అని కొన్ని ప్రవచనాల ద్వారా మనకి తెలుస్తుంది. దానికి మనకి ఆధారాలు కూడా కొన్ని హదీసుల ద్వారా తెలుస్తుంది. హజరత్ అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు తాలా అన్హు వారి యొక్క ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలిపారు: ఈనాడు నేను నరకాన్ని చూశాను. అయితే అంతకుముందు ఎన్నడూ అలాంటి దృశ్యాన్ని చూడలేదు. నేను నరకంలో స్త్రీలను అధిక సంఖ్యలో చూశాను. అనుచరులు ఇలా విన్నవించుకున్నారు, ప్రవక్త, అలా ఎందుకు అని అడిగారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలిపారు, అది వారి కృతజ్ఞత అంటే అవిధేయత వల్ల అని తెలియజేశారు. మళ్ళీ ప్రశ్నించడం జరిగింది, వారు అల్లాహ్ పట్ల కృతజ్ఞత, విధేయత చూపుతారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా అన్నారు, తమ భర్తల పట్ల విధేయత చూపుతారు, వారి సేవను గుర్తించరు. నువ్వు ఒక్క స్త్రీ పట్ల జీవితాంతం సేవలు చేయి, కానీ ఎప్పుడైతే ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా ఏదైనా జరిగిపోతే వెంటనే ఇలా అంటుంది, నేను నీ నుండి రవ్వంత సుఖాన్ని, సంతోషాన్ని పొందలేదు అని అవిధేయతకు పాల్పడుతుంది. ఈ హదీస్ సహీ ముస్లిం నుంచి. ఈ హదీస్ ద్వారా తెలుస్తున్న విషయం ఏమిటంటే స్త్రీలలో ఒక ధోరణి ఉంటుంది తమ భర్తల పట్ల, పురుషుల పట్ల.
నువ్వు నా కోసం ఏం చేశావని. తాను ఒక భర్త తన జీవితాంతము తన భార్య పిల్లల కోసం ఎంతో కష్టపడి తమ శ్రమను తమ చెమటను రక్తంలా కార్చి శ్రమపడి జీవితాన్ని సాగిస్తుంటే అలాంటి భర్తల పట్ల అవిధేయత కలిగి ఉండే స్త్రీల గురించి చెప్పడం జరిగింది. అలాంటి స్త్రీలు నరకానికి పోతారు అని చెప్పడం జరిగింది. కొందరు స్త్రీలు అధికంగా శపించడం వల్ల కూడా నరకానికి పోతారు. దాని గురించి హదీస్ని మనం చూసినట్లయితే హజరత్ అబూ సైద్ ఖుద్రీ రదియల్లాహు తాలాను వారు అంటున్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈదుల్ అజ్హా లేదా ఈదుల్ ఫిత్ర్ సందర్భంగా ఈద్గా వెళ్లి దారిలో స్త్రీలను కలవడం జరిగింది. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్త్రీలను ఉద్దేశించి ఇలా అన్నారు, స్త్రీలారా, దాన ధర్మాలు చేయండి. నేను నరకంలో స్త్రీలను అధికంగా సంఖ్యలో చూడడం జరిగింది. స్త్రీలు ఇలా విన్నవించుకున్నారు, ఓ ప్రవక్త, దీనికి కారణమేమిటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా అన్నారు, మీరు అధికంగా ఇతరులను శపిస్తూ ఉంటారు, మీరు భర్తల పట్ల అవిధేయత పరులుగా ఉంటారు, వారితో ఈ విధంగా వ్యవహరిస్తారు అని తెలియజేశారు. ఈ హదీస్ సహీ బుఖారీ నుంచి. అంటే ఈ స్త్రీలలో ఉన్నటువంటి ఒక గుణం గురించి చెప్పడం జరిగింది. వారు అధికంగా ఇతరులను శపిస్తూ ఉంటారు, వారి యొక్క నాశనాన్ని వారు కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా భర్తల పట్ల అవిధేయత, వారి యొక్క శ్రమను గుర్తించకుండా వారిని లేనిపోని మాటలు అంటూ ఉంటారు. ఇలాంటి విషయాల గురించే స్త్రీలను తాకీదు చేయడం కోసము మీరు నరకానికి ఎక్కువగా పోయే దారులను మీరు అడ్డుగా ఉండండి, ఇలాంటి విషయాల నుండి దూరంగా ఉండండి, దాన ధర్మాలు ఎక్కువగా చేసుకోండి, పుణ్యకార్యాలు ఎక్కువగా చేసుకోండి అని కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రబోధించారు. కొందరు స్త్రీల గురించి చెప్పుకుంటూ వస్తే సన్నని, పలుచని, ఇరుకైన, బిగుతైన, అర్ధనగ్నంగా వ్యవహరించే దుస్తులు కూడా ధరిస్తారు. అలాంటి వారు కూడా నరకంలో ప్రవేశిస్తారు. కొందరు స్త్రీలు పురుషులు తమ వైపు మళ్లించడం వల్ల, ఆకర్షించడం వల్ల నరకానికి వెళ్తారు. దీని గురించి మనం హదీస్ని చూసినట్లయితే హజరత్ అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు వారు ఇలా ఉల్లేఖిస్తున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు, నరకంలోనికి వెళ్లే రెండు రకాల వారిని నేను ఇప్పటి వరకు చూడలేదు. వారిలో ఒకరు వారి చేతుల్లో ఎద్దు తోకల్లాంటి కొరడాలుంటాయి, వాటితో వారు ప్రజలను హింసిస్తారు. రెండవ రకం వారు బట్టలు ధరించి కూడా నగ్నంగా ఉండే స్త్రీలు, పురుషులను తమ వైపు మళ్లించడానికి తాము పురుషులకు ఆకర్షితులుగా కావటానికి ప్రయత్నించే స్త్రీలు. వీరి తలలు ఒంటి వీపుల్లా ఉంటాయి, అలంకారం వల్ల ఒకవైపు మొగ్గి ఉంటాయి. ఇటువంటి స్త్రీలు స్వర్గానికి వెళ్ళరు, దాని యొక్క సువాసన కూడా వారు పొందలేరు. ఈ హదీస్ సహీ ముస్లిం నుంచి. ఇవే కాక స్త్రీలలో ఉన్నటువంటి చాలా వరకు చెడులు ఉన్నాయి. అవి ఏమిటంటే షిరిక్ మరియు బిదాత్ మరియు ఇస్లాంపై వారి యొక్క ఆచరణ లేకపోవడము, దర్గాలకు, బాబాలకు, తాయి మూఢ విశ్వాసాలకు వారు త్వరగా ఆకర్షితులవుతారు.
వారు త్వరగా పాపానికి పాల్పడుతూ ఉంటారు. ఈ కారణాల వల్ల స్త్రీలు అధికంగా నరకానికి పోతారు అని తాకీదు చేయడం జరిగింది. దీని ద్వారా గుణపాఠం ఏమిటంటే, స్త్రీలు ఇలాంటి వ్యవహారాలు కలిగి ఉంటారని, వారు వీటి నుండి దూరంగా ఉండి తమ యొక్క పుణ్యకార్యాలు చేసుకొని ఇహ మరియు పరలోకాల్లో వారు సాఫల్యం పొందాలని ప్రవక్త వారు ఈ యొక్క విషయాలను విడమర్చి చెప్పారు. ఇలాంటి విషయాలు మనము తెలుసుకోకుండా కొన్ని విషయాల్ని చూజ్ అండ్ పిక్ చేసి, ఏవైతే కొన్ని సందర్భాలు అటు ఇటు చేసి కొందరు క్రైస్తవులు ఈ విధంగానే కొన్ని విషయాల్ని బయటికి తీసుకొని వాటిని దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. హదీసుల్లో స్త్రీలకు ఇచ్చినటువంటి గొప్ప స్థానాల గురించి బోధించరు. స్త్రీల గురించి కొన్ని విషయాలు వారి యొక్క సన్మార్గం కోసం, వారి హితువు కోసం బోధించిన విషయాల నుంచి కొన్ని విషయాల్ని పికప్ చేసి వాటిని దుష్ప్రచారం కోసం వాడుతున్నారు ఇలాంటి క్రైస్తవులు. వారి దాకా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇన్షాల్లా దానివల్ల మీకు పుణ్యం లభిస్తుంది తప్పకుండా. మరియు ఎవరికైతే అనుమానము కలిగి ఉన్నారో వారికి కూడా సన్మార్గం పొందే భాగ్యం కూడా లభిస్తుంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ సద్బుద్ధిని మరియు ఇస్లాం యొక్క జ్ఞానాన్ని తెలుసుకునే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.